ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు? మా కులదేవత గురించి తెలుసుకోవాలండి. కులదేవత గురించా? ఏదైనా దోషం ఉందా ఏంటా అని. అయితే ఒకటి చెప్పండి, మీరు కులదేవుళ్ళుగా ఎవరిని పూజిస్తూ ఉంటారు? కులదేవుడు శివభగవాన్ని పూజిస్తాం. కులదేవత ఉమామాయి. హరీష్ గారు, మీ పూర్వీకులైతే మీ కులదేవుళ్ళని బాగానే పూజించడం జరిగింది. కానీ 2 తరాల నుంచి మీ వంశం ఆ మార్గాన్ని వదిలేసింది. ఏ కులదేవుళ్ళనైతే పూజించాల్సి ఉంటుందో ఆ మార్గం నుండి మీరు తప్పిపోయారు. కాలభైరవుడితో పాటు మౌనీనాథ్ ఔఘడ్ని మీ ముత్తాత తీసుకొచ్చారు. ఆయన ఎప్పటికీ మీ ఇంట్లో ఉన్నారు, కానీ కోపోద్రిక్తమైన అవస్థలో ఉన్నారు. అయితే మీరు ఎవరినైతే మెలడి మాత అని అంటున్నారో, కానీ ఆమె మెలడి కాదు, ఆమె మర్ఘట్ కాళీ ఉండే. ఆమెని మీరు పొరపాటున మెలడి అనుకున్నారు. దాంతోపాటుగా భోగా మహారాజ్ని కూడా పూజిస్తూ వచ్చారు. మరియు అంబికామాత మీ యొక్క ముఖ్యమైన ముఖ్యమైన కులదేవత ఎవరున్నారో ఆమెను పూజించడం ఆగిపోయింది. ఇప్పుడు ఎలాంటి సమస్యలు వస్తున్నాయంటే ఆర్థిక సమస్యలు, కోపం, మెదడులో ద్వేషం ఉండటం, ఆత్మశాంతి అనేది లేకుండా పోయింది, ప్రతి పనిలో అవరోధాలు వస్తున్నాయి, ఇంట్లో పూజలు చేయాల్సిన చోట ప్రేతాత్మలు వాటి స్థానాన్ని ఏర్పరచుకున్నాయి. మరియు పూర్వీకులు ప్రేతాత్మలుగా మారడం వల్ల రోగాలు, గొడవలు, పేదరికం మరియు వైఫల్యం ఇవి మీకు వస్తున్నాయి. నిజమేనా? ముక్తి లభిస్తుందిలేండి.